అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress పార్టీకి సంబంధించిన మంత్రులు ఉన్నారు. వాస్తవానికి అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే అధికార పార్టీ పైన తిరగబడుతున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అధికార పార్టీని తిట్టిరంటే, అధికార పార్టీని విమర్శించారంటే వెరీ కామన్. ప్రతిపక్షములు అధికార పార్టీని విమర్శిస్తూనే ఉంటారు, ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉంటారు, అధికార పార్టీల పైన ఏదో ఒక ఆరోపణ ప్రతిపక్షములు చేస్తూనే ఉంటారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం సీన్ మొత్తం రివర్స్ కనబడుతుంది. అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే అధికార పార్టీలో ఉన్నటువంటి మంత్రులను విమర్శిస్తారు, ముఖ్యమంత్రిని కూడా విమర్శిస్తారు. మీరు చూసే ఉంటారు, మొన్న ఒక ఎమ్మెల్యే ట్వీట్ పెట్టిండు. ఆ ట్వీట్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వైరల్ గా మారింది, సంచలనంగా మారింది. Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు షాక్ అయ్యారు. అరే ఏంది ఒక ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రి ఇట్లా ట్వీట్ చేయడం ఏంది, అబ్బా ఎంత ధైర్యం ఉండాలా ఎమ్మెల్యేకి అని చెప్పి చాలా మంది మాట్లాడుకున్నారు. ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, Munugode Congress party M L A Rajagopal Reddy. Rajagopal Reddy బాంబుల మీద బాంబులు పేలుస్తూనే ఉన్నాడు. Revanth Reddy కి రాజగోపాల్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం చూసి ఏం చేయాలో అర్థమైతలేదట. అయితే వాస్తవానికి ఏం జరిగిందంటే, రాజగోపాల్ రెడ్డి ఎందుకు ముఖ్యమంత్రి Revanth Reddy విమర్శిస్తూ మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి Revanth Reddy కి ఎందుకు కౌంటర్ ఇస్తున్నాడు, ముఖ్యమంత్రి Revanth Reddy ని ఎందుకు ఆయన అసహనంతో ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, ఎందుకు ముఖ్యమంత్రి Revanth Reddy అంటే రాజగోపాల్ రెడ్డి కోపం వస్తుందంటే, అయితే పార్లమెంట్ ఎన్నికల టైంలో ముఖ్యమంత్రి Revanth Reddy రాజగోపాల్ రెడ్డికి ఒక మాట ఇచ్చిండట. ఏం మాట ఇచ్చిండంటే, అక్కడ ఉన్నటువంటి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గనక రాజగోపాల్ రెడ్డి గెలిపించుకుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి Revanth Reddy చెప్పిండట. మరి పార్లమెంట్ ఎన్నికలు పోయి సంవత్సరం అవుతుంది, ఇప్పటిదాకా నాకు మంత్రి పదవి రాలే, అసలు నాకు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి కోపం మీద ఉన్నాడు. కానీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యాలి, ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి వల్లనే నల్గొండలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గెలిచిరు. మీరు బాగా గుర్తుపెట్టుకోరు, నల్గొండ అంటే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటేనే నల్గొండ అని ఉంటది. లేకపోతే Congress అంటేనే కోమటిరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి బ్రదర్స్ అంటేనే Congress అని చెప్పి నల్గొండలో ఒక పెద్ద ముద్ర ఉంటది. మరి అలాంటి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చి మాట తప్పినప్పుడు ఎవరికన్నా వస్తుంది కోపం, ఎవరికన్నా వస్తుంది బాధ, ఎవరికన్నా అనిపిస్తుంది ఇబ్బంది. రాజగోపాల్ రెడ్డి కూడా ఇబ్బంది పడుతున్నాడు. నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు, నాకు హామీ ఇచ్చిండు, ఇప్పటిదాకా సంవత్సరం అవుతుంది నాకు మంత్రి పదవి లేదు, ఒక కథ లేదు, ఇక ఆయన ఇయ్యడు, మాకు అవసరం లేదు. రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్లో ఏమని పెట్టిండు తెలుసా? ఆయన చాలా ధైర్యంగా చెప్పుకున్నాడు, ముఖ్యమంత్రిని నేను ప్రశ్నించినా అంటున్నాడు రాజగోపాల్ రెడ్డి. ఒక మీడియా ఛానల్కి ఆయన మాట్లాడిండు, తప్పు జరిగితే ప్రశ్నిస్తా, బాజప్తా తప్పు జరిగితే గల్లబట్టుకుని అడుగుతా అంటుండు రాజగోపాల్ రెడ్డి. మరి ఆ రక్తం అలాంటిది, ఆ బ్లడ్ అలాంటిది, ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు అట్టే మాట్లాడతారు. వాళ్ళకి తెలుసు Congress సీనియర్ లీడర్ కదా రాజగోపాల్ రెడ్డి, Revanth Reddy కంటే సీనియర్ లీడర్ Congress లో. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి తెలుసు కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది Congress లో. అయితే రాజగోపాల్ రెడ్డి ఒక కీలకమైనటువంటి ట్వీట్ చేసిండు. ఆయన ఏమన్నాడు రాజగోపాల్ రెడ్డి అంటే, Revanth Reddy పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు, పది సంవత్సరాలు నువ్వెట్లా ముఖ్యమంత్రి అవుతావు? నువ్వు డిసైడ్ కావు అట్లా, నువ్వు డిసైడ్ చేయలేనటువంటి మాట అది. Congress అధిష్టానం డిసైడ్ చేయాలి. ఇష్టానుసారంగా నేనే ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు నేనే ఉంటా అంటే ఎవడు ఒప్పుకోడు. ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు కార్యకర్తలు ఒప్పుకోరు, నువ్వు మాట్లాడే మాటలను సహించరు. Congress అధిష్టానం ఫైనల్, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. ఏదో Congress పార్టీకి Revanth Reddy ఓనర్ అయినట్టు, Congress పార్టీని Revanth Reddy పెంచి పోషిస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. కేవలం Revanth Reddy ఒక ఎంప్లాయీ మాత్రమే Congress లో, ఆయన ఏం ఓనర్ కాదు. అధిష్టానం Revanth Reddy ని దించేస్తే Revanth Reddy దిగిపోవాలి, అధిష్టానం ఇంకో వ్యక్తిని ముఖ్యమంత్రి అనుకుంటే ఇంకో వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలి. అంత అధిష్టానం చేతిలో ఉంటుంది, Revanth Reddy చేతిలో ఏముండదని చెప్పి చాలా ఓపెన్ గా రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్ లో ట్వీట్ చేసిండు. Revanth Reddy ఇట్లా మాట్లాడాలని మేము సహించము, ఒప్పుకోమని కూడా రాజగోపాల్ రెడ్డి తిరగబడ్డాడు Revanth Reddy పైన. అదొక మాట. ఈరోజు రాజగోపాల్ రెడ్డి ఇంకో కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. రాజగోపాల్ రెడ్డి మాట్లాడినటువంటి మాట వింటే మీరే షాక్ అవుతారు. Revanth Reddy ని అడ్డంగా ఇరికిచ్చిండు రాజగోపాల్ రెడ్డి. ఇక ఈ వీడియో రేవంత్ అన్న చూసిన తర్వాత రేవంత్ అన్న పరిస్థితి ఏందో ఒక ఛానల్కి ఇచ్చిండు రాజగోపాల్ రెడ్డి మునుగోడులో ఈ వీడియో. అసలు ఏం చెప్పిండో మీరు వినాలే. ముఖ్యమంత్రి Revanth Reddy ఏమో సవాల్ విసురుతున్నాడు, రైతు భరోసా అందరికి ఇచ్చేసినాం, రుణమాఫీ అందరికీ చేసేసినాం, ఎవరికైనా దమ్ముంటే రండి, నేను సవాల్ విసురుతున్నా, Ktr వస్తాడో kcr వస్తాడో మోదీ వస్తాడో కిషన్ రెడ్డి వస్తాడో రండి చర్చ పెట్టుకుందాం అసెంబ్లీలో పార్లమెంట్లో, దేనికన్నా నేను రెడీ, రైతు భరోసా అందరి అకౌంట్లో వేసేసినాం, రైతు రాజ్యం మేమే తీసుకొచ్చినాం, మా పరిపాలనలో రైతులు సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, అద్భుతంగా ఉన్నారు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడిండు. మాట్లాడి ఆయన ఢిల్లీలో పడ్డాడు. తర్వాత Ktr సవాల్ స్వీకరించిండు, రైతు భరోసా నువ్వు మీ సొంత కొడంగల్లో ఉన్నటువంటి రైతులకే ఇయ్యలే, ఆరు వందల మంది రైతులకు రాలే, నా దగ్గర డేటా ఉందని చెప్పి Ktr చెప్పిండు. తర్వాత సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కి రమ్మని చెప్పిండు, Ktr పోయిండు, ముఖ్యమంత్రి Revanth Reddy కి ఒక కుర్చీ వేసిండు, Revanth Reddy రాలే. ఆఖరికి Congress పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా ఎవ్వరు మాట్లాడలే. Revanth Reddy సవాల్ విసిరి ఢిల్లీకి పోయిండు. Congress పార్టీకి సంబంధించిన మంత్రులు ఒక్కరు కూడా నోరు మెదపలేదు తెలుసా, ఒక్క లీడర్ కూడా మాట్లాడలేదు తెలుసా. మరి మా రేవంత్ అన్న ఢిల్లీలో ఉన్నాడు, Ktr మరి సవాల్ స్వీకరించి మా రేవంత్ అన్న ఢిల్లీ ఓడుతోటే ఇక్కడ ఈయన ఏదో హంగామా చేస్తున్నాడు, మా రేవంత్ అన్న వచ్చినాక మాట్లాడుకుందామని చెప్పి ఒక్క లీడర్ అనలే. అక్కడ Revanth Reddy ని వదిలేసిరు Congress పార్టీకి సంబంధించిన లీడర్లు. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం Revanth Reddy ని వెంటాడుతున్నాడు, వేటాడుతున్నాడు. ఈ వెంటాడు వేటాడు ఎందుకంటే మంత్రి పదవి కోసం, ఓపెన్ స్టేట్మెంట్, మంత్రి పదవి కోసమే. రాజగోపాల్ రెడ్డి అసంతృప్తితో ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి అసహనంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు. అరే ఒక మంత్రికి ఒక మాట ఇచ్చి ఒక హామీ ఇచ్చి ఆ మనిషిని మోసం చేస్తే ఎవరికైనా బాధ ఉంటుంది, ఆయనకు కూడా బాధ ఉంది, ఎవరికైనా ఉంటుంది కదా. సాధారణంగా ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి నీకు నెలాఖరికి లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పి పదే పదే సంవత్సరం మొత్తం చెప్పిండు అనుకో, ఏమా నెల నెల లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటూ నీకు ఇచ్చు లేదు సచ్చు లేదు, ఇది ఎక్కడ కథ అని అనుకుంటాం కదా. నీకు ఆ గిఫ్ట్ ఇస్తా అని చెప్పి ఊరిస్తూ ఊరిస్తూ ఆ గిఫ్ట్ ఇవ్వకపోతే మనకు బాధ ఉంటుంది కదా. రాజగోపాల్ రెడ్డి కూడా ఉంటుంది బాధ, ఒరిజినల్ Congress పార్టీ లీడర్ ఆయన, ఆయనకు ఉండదు ఆ బాధ.
టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి తెలంగాణకు ముఖ్యమంత్రి అయి కూర్చుంటే ఒరిజినల్ Congress పార్టీ లీడర్కి మంత్రి పదవి రాకపోతే, సీనియర్ లీడర్కి మంత్రి పదవి రాకపోతే ఎవరికైనా ఉంటుంది బాధ. రాజగోపాల్ రెడ్డికి అదే బాధ ఉంది. అసలు రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిండు, రేవంత్ రెడ్డిని అడ్డంగా ఎట్లిరికిచ్చిండో ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఏం చెప్పిండో వినూరు.
మనం చేసినామా లేదా? అవును, రైతు బంధు అందరికి రాలే, కొందరికి వచ్చింది, ఇంకా మిగతా వాళ్ళకి రాలే. వాళ్ళ గురించి కూడా ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మిగతా వాళ్ళకు కూడా ఇవ్వాలని ఉంది. రైతులకు ఇప్పుడు బోనస్ మనకు సన్న బియ్యం ఇస్తుంది, అంతమంది వాళ్ళు ఇచ్చిన సన్న బియ్యం. ఈరోజు మనం సన్న బియ్యం ఇస్తే ప్రతి ఒక్కరు నైన్టీ నైన్ కాదు, నూటికి నూరు శాతం సన్న బియ్యం తింటారు జనాలు. తింటుందా లేదా? ఇప్పుడు మనకు మనం బోనస్ కూడా ఐదు వందల రూపాయలు మనం ఇచ్చినాం లేదా? సో నేను ఏమంటున్నా, నూటికి నూరు శాతం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా మాటకు కట్టుబడి ఒక నిబద్ధతతోటి చేయాలన్న ప్రయత్నం పేదల కోసం అయితే Congress పార్టీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో విడతల వారీగా ఇచ్చిన హామీలను నెరవేరుస్తేందుకు నేను ఒక ఎమ్మెల్యేగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజల కష్టాలని, ప్రజల సమస్యల్ని, మునుగోడుతో పాటు తెలంగాణలో ఉన్న సమస్యల్ని కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడి తప్పకుండా మీ అందరూ తెలుసు నా గురించి. నేను ఎక్కడ సమస్య ఉన్నా సరే నిర్మోహమాటంగా మాట్లాడతాం. ఎవరు తప్పు మాట్లాడినా, ముఖ్యమంత్రి తప్పు మాట్లాడినా నేను మన ట్వీట్ పెట్టినా చూసిరా, ఎవరు మాట్లాడినా సరే తప్పు అనేది రాజగోపాల్ రెడ్డికైనా తప్పు, ముఖ్యమంత్రికైనా తప్పు.
అది ఒక ముఖ్యమంత్రి తప్పు మాట్లాడితే ముఖ్యమంత్రి మాట్లాడిన మాట పైన కూడా ట్వీట్ పెట్టినా చూసిరా అంటున్నాడు. ఇంకో మాట ఏమన్నాడు, రైతు భరోసా అందరికీ రాలే, రైతు భరోసా అందరికీ ఇయ్యలేదని చెప్పి Congress పార్టీ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చెప్తున్న మాట. రాజగోపాల్ రెడ్డి చెప్పిందంటే మామూలు విషయమేం కాదు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ సొంత తమ్ముడు, ఒక మంత్రి వాళ్ళ తమ్ముడు. తర్వాత రాజగోపాల్ రెడ్డి చాలా senior leader, Congress party original leader. మరి ఆయన చెప్పిండంటే అంత ఆషామాష కాదు కదా. రాజగోపాల్ రెడ్డి చెప్పిండంటే నిజంగానే రైతు భరోసా జరగలే కావచ్చు. కానీ ఈ ఒక్క మాటతోటి రేవంత్ రెడ్డిని రాజగోపాల్ రెడ్డి అడ్డంగా ఇరికిచ్చిండు. అడ్డంగా అంటే అడ్డంగా ఇరికిచ్చిండు. రాజగోపాల్ రెడ్డి ఉన్నది చెప్తాడు, బోలా మనిషి, బోలా మనిషి ఆయన ఉన్నది చెప్తాడు, ఓపెన్ గా చెప్తాడు. ఆయన ఎవ్వరికి భయపడేటటువంటి వ్యక్తి కాదు రాజగోపాల్ రెడ్డి. ఆయనే Revanth Reddy పీసీసీ అయినప్పుడు రాజగోపాల్ రెడ్డి రాజీనామా పత్రం Revanth Reddy ముఖం మీద విసిరేసి రాజీనామా చేసిండు. నాకు వద్దు, నేను Revanth Reddy కింద పనిచేయలేనని చెప్పి Bjp నుండి పోటీ చేసి ఓడిపోయిండు మునుగోడు ఉప ఎన్నికలలో. తర్వాత మళ్ళీ Congress కి ఎట్లా వచ్చిందంటే చాలా మంది మంత్రులు రాజగోపాల్ రెడ్డిని ప్రెజర్ చేసిరు, నువ్వు ఉండాల్సింది ఒరిజినల్ Congress పార్టీలో, మన Congress లో ఉండాలి, నువ్వు ఎట్లా పోతావు Bjp కి, నువ్వు అవసరం లేదు మన Congress రమ్మని చెప్పి ప్రెజర్ చేస్తే అప్పుడు రాజగోపాల్ రెడ్డి Congress కి వచ్చిండు. లేకపోతే అసలు నేను ఇక అవసరమే లేదనుకున్నాడు, ఇండిపెండెంట్ అన్న పోటీ చేస్తా అనుకున్నట. కానీ లీడర్లు ప్రెజర్ చేసి వచ్చిండు. రాజగోపాల్ రెడ్డి కథ అట్లుంటది, చాలా డిఫరెంట్ మనిషి రాజగోపాల్ రెడ్డి. అందరు లీడర్ల కంటే రాజగోపాల్ రెడ్డి చాలా డిఫరెంట్గా ఉండేటటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు రైతు భరోసా వీళ్ళు ఏం చెప్పారు, మేము దాదాపు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేసినాం, ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చేసినాం అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy ఇచ్చినటువంటి స్టేట్మెంట్. మరి రాజగోపాల్ రెడ్డి ఏమంటున్నాడు, రైతు భరోసా ఇంకా రాలే. వాస్తవానికి రైతు భరోసా కేవలం ఎనభై శాతం మాత్రమే వచ్చింది. దాదాపు ఇంకా ట్వంటీ పర్సెంట్ రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా రైతు భరోసా రానటువంటి పరిస్థితి.
మళ్ళీ రుణమాఫీ అని చెప్పారు, రుణమాఫీ అందరికి వచ్చింది. రుణమాఫీ కూడా కేవలం సెవెంటీ పర్సెంట్ మాత్రమే వచ్చింది, ఇంకా థర్టీ పర్సెంట్ రైతులకు రుణాలు మాఫీ కాలే. ఇక పంట బోనస్ విషయం చెప్దామా? పంట బోనస్ ఎకరానికి ఏది సారీ ఎకరానికి కాదు, పంట బోనస్ క్వింటాకు ఐదు వందల రూపాయలు ఏది సన్న ఓట్లకు అని చెప్పారు. ఈ పంట బోనస్ కూడా కేవలం సెవెంటీ నుండి సిక్స్టీ పర్సెంట్ వచ్చింది తప్ప ఇంకా దాదాపు ఫార్టీ పర్సెంట్ రైతులకు పంట బోనస్ కూడా రానటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల కథ కూడా అదే. చాలా మందికి ఇందిరమ్మకి సంబంధించినటువంటి ఇండ్ల పేపర్లు ఇచ్చి మళ్ళీ లాక్కున్నారు తెలుసా, అది కూడా జరిగింది. కానీ ఒకే ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి Revanth Reddy కి ముచ్చెమటలు పట్టిస్తున్నాడు. మామూలు ముచ్చెమటలు కాదు, పరేషాన్ అవుతున్నారు ఇప్పుడు వీళ్ళంతా, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. కానీ నిజంగా రాజగోపాల్ రెడ్డి గ్రేట్ అబ్బా, ఇట్లా మాట్లాడడం అనేది ఇంత ధైర్యం ఉండాలి. మళ్ళీ మాకు రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, చేస్తాం చిన్నగా అని అంటున్నాడు, ఓపెన్గా ఒప్పుకుంటున్నాడు. వేరే వేరే ఎమ్మెల్యే అయితే ఒప్పుకోరు, ఏమేమి అన్ని చేసేసినాం, భూకంపం బదలు కొట్టేసినాం అంటారు. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం ఏందో చాలా డిఫరెంట్ మనిషి అన్నట్టు, చాలా డిఫరెంట్ స్టైలు, డిఫరెంట్గా ఉండేటటువంటి మనిషి, డిఫరెంట్ ఆలోచనలు, ఓపెన్గా చెప్తున్నాడు. ఎస్, రైతు భరోసా రాలే, Revanth Reddy నిరికిస్తున్నాడు, ఇప్పుడు ఇరికిస్తున్నట్టే లెక్క. Revanth Reddy ఏమో సవాల్ విసిరిండు, ఏ మొత్తం అయిపోయింది, భూకంపం బద్దలు కొట్టేసినాం, అంతా అయిపోయింది, అట్లా ఇట్లా అని చెప్పిండు. సీన్ కట్ చేస్తే Revanth Reddy మాట్లాడిన మాటకు Congress ఎమ్మెల్యే మాట్లాడిన మాటకు పొందనే లేదు. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి ఏమో అసలు కాలేదంటున్నాడు, రుణమాఫీ అడపాదడప, రైతు భరోసా అయింది కొంత కాలే. Revanth Reddy సొంత నియోజకవర్గంలో ఆరు వందల మందికి రైతు భరోసా రాలేదట తెలుసా? Ktr చెప్పినటువంటి మాటే, ఆరు వందల మందికి. ఈయనేమో అందరికీ ఇచ్చేసినామంటాడు. Not only Rythu Bharosa, ఇంకా చాలా ఉన్నాయి. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, తులం బంగారం, స్కూటీలు, బతుకమ్మ చీరలు, kcr కిట్లు. ఎంత ఘోరం అంటే kcr కిట్లు ఉన్నాయి కదా, ఏది ఒక మహిళ ప్రెగ్నెంట్ టైంలో ఆమె గవర్నమెంట్ హాస్పిటల్ పోయినప్పుడు ఆ మహిళ అబ్బాయో అమ్మాయో పుట్టిన తర్వాత వాళ్ళకు kcr కిట్ ఇస్తారు. ఆ kcr కిట్లో ఆ చిన్న పిల్లోడికి ఉపయోగపడేటటువంటి అన్ని వస్తువులు ఉంటాయి. అదేం చేసిరు, kcr ఫోటో ఉంటుంది కదా, kcr ఫోటోకు రంగు దిద్దిరు. kcr ఫోటో కనబడకుండా kcr ఫోటోకు రంగులు దిద్ది, BRS పార్టీకి సంబంధించిన గుర్తులు ఉంటే దానికి రంగులు దిద్ది ఉత్తగానే ఇస్తారు. పోనీ ఆ kcr ఫోటో తీసేసి రేవంత్ అన్న ఫోటో పెట్టుకుని అయిపో, కానీ ఉన్న ఫోటోని చెరిపేసి ఇస్తారు. అట్లా ఇస్తురా ఓకే అంటే అట్లా కూడా ఇస్తలేరు. అడపా దడప అక్కడిక్కడ ఇస్తారు తప్ప అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో బంద్ చేసిరు. మొన్న Ktr కు తిక్కలేసి Ktr మొన్న పుట్టినరోజు నాడు కేటీఆరే చాలా మంది మహిళలను పిలుచుకొని వాళ్ళ kcr కిట్లు ఇచ్చిండు గవర్నమెంట్ హాస్పిటల్లో. అంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి. ఇంకా Congress ఏమో అట్లా చేసినాం ఇట్లా చేసినాం, భూకంపం బద్దలు కొట్టినాం, మొత్తం పరిపాలనే అద్భుతంగా ఉన్నదని చెప్పి మాట్లాడుకుంటారు. ఇప్పుడు సీసీ రోడ్లు ఏమైనా కట్టించిరా? ఊళ్ళే స్కూల్ కట్టిర్రా, కాలేజ్ కట్టిర్రా, లేకపోతే ఊళ్ళో ఏమైనా గ్రామ పంచాయతీలో ఏమైనా అభివృద్ధి జరిగిందా? ఏం లేదు కదా. ఎప్పుడో జరగాల్సిన సర్పంచ్ ఎన్నికలు ఇప్పటిదాకా జరగలే, ఎప్పుడో జరగాల్సిన ఎంపీటీసీ జెడ్పీటీసీ ఇప్పటిదాకా జరగలే. ఊ అంటే భయం, భయం అవుతుంది ప్రభుత్వానికి, ఏం చేయాలో అర్థమైతలేదు.
కాబట్టి మొత్తానికైతే ఓవరాల్ గా రాజగోపాల్ రెడ్డి మాత్రం Revanth Reddy ఇరికిచ్చిండు. రైతు భరోసా ఇంకా కాలేదని చెప్పి Revanth Reddy ఏమో సంబరాలు చేసుకుంటుండు, రైతు భరోసా అయిపోయిందని చెప్పి సెలబ్రేషన్, రైతు భరోసా సెలబ్రేషన్, రుణమాఫీ సెలబ్రేషన్. ఈ సెలబ్రేషన్లకు రాజగోపాల్ రెడ్డి గట్టిగా చెక్కు పెడుతున్నాడు, మామూలు చెక్కు కాదు. చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి రాజగోపాల్ రెడ్డి మాత్రం సీరియస్ గా ఉన్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy పైన. మరి మంత్రి పదవి కోసమేనా అంటే పక్కా మంత్రి పదవి కోసమే, ఇస్తలేడనేటటువంటి ఆలోచనే రాజగోపాల్ రెడ్డి కోపం ఉండొచ్చు, కొంత బాధ కూడా ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.